అందరికీ నమస్కారం. మన అజిత్ సింగ్ నగర్ సిఐ గారు ఆల్రెడీ మీకు చాలా విషయాలు చెప్పడం జరిగింది. దీంట్లో నేను మళ్ళీ అన్ని చెప్పడం అది కరెక్ట్ కాదు. అది మీరు ప్రతి విగ్రహానికి కూడా తప్పనిసరిగా ఇంతవరకు పర్మిషన్ తీసుకోకపోతే ఈ రోజైనా ఆన్లైన్ లో ఎస్ఐ గారి దగ్గరికి పోయి అది ఎలా చేయాలి ఏంటనేది తెలుసుకుని మీరు ఆన్లైన్ లో ఈ రోజు పర్మిషన్ తీసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే పర్మిషన్ పెట్టి అంతా కూడా రైట్ రాయల్ గా గవర్నమెంట్ నుంచి, గవర్నమెంట్ అంటే పోలీసు నుంచి పర్మిషన్ తీసుకుంటే మీరు ఈ పోలీస్ స్టేషన్ లెక్కల్లో ఉంటారు. లేదంటే అంతా ఏదో చాటుగా మాటుగా చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. రెండు, దయచేసి అందరూ కూడా వినాయక చవితి అంటే ఒక భక్తి భావంతో ఉండాలి, అంతేగాని పార్టీ ఇది ఉండకూడదు. అలాగే మీరు ఊరేగింపులో పార్టీ పాటలు పెడితే ఎవరైతే మీరు ఈ పర్మిషన్ పెట్టారో ఆయన ముద్దాగా చేస్తూ కేసు రిజిస్టర్ చేస్తాం. ఆ వ్యాను, ఆ డీజే, ఆ మొత్తం అంతా కూడా సీజ్ చేసి కోర్టుకు పెడతాం. అందుకనే మీరు జాగ్రత్తగా, మీరు ఊరేగింపప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా చేసుకోవాలి. అంతేగాని అందరూ కూడా ఆనందిస్తారు, నీకు కష్టం వచ్చిన ఎవడో కూడా సహకరించడం, ఆ బాధ్యత నీ మీద పడుతుంది. అది చూసుకోండి జాగ్రత్తగా. అలాగే సిఐ గారు చెప్పారు సీసీ కెమెరాలు పెట్టుకోమని. సీసీ కెమెరాలు పెట్టుకోవచ్చు, లేదు అనవసరం సారి డబ్బులు వేస్ట్ అనుకుంటే అద్దెకన్నా తెచ్చుకోవచ్చు. ఈ 11 రోజులకి అద్దెకి తెచ్చుకోవచ్చు. అది ఆలోచించండి. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే రేపొద్దున్న మీరంటే కెట్టినోడు ఏదో చిన్న ఏదైనా ఇచ్చేసాడు అనుకో, అదంతా సీసీ కెమెరాలో పడుతుంది. అంటే దయచేసి సీసీ కెమెరాలు అద్దె కూడా ఇస్తారు. ఇది చాలా మందికి తెలుసు, ఎందుకు తెలియదు, అంతా ఇక సిటీలో ఉన్న వాళ్ళే కదా. సీసీ కెమెరాలు అద్దెకిస్తారు. కొనుక్కోవడం కష్టం, కొనుక్కోవడం ఎందుకు, అద్దె పెట్టుకోండి. తర్వాత ఈ లేడీస్ ని తీసుకొచ్చి బయట నుంచి డ్యాన్స్ వేయించడం అటువంటి మానేసేయండి. అర్థమైందా? మీరు అలాంటి వాటికి డబ్బులు ఖర్చు పెట్టే కన్నా ఒక మంచి అన్నదానం చేయండి, బాగుంటుంది. తర్వాత చాలా మంది ఆ రోజు బాగా తాగేసి విచ్చలవిడిగా ఒళ్ళు తెలియని స్థితిలో డ్యాన్స్ వేస్తుంటారు. అది మంచిది కాదు. అది మీ ఒళ్ళు గొల్లవుద్ది, ఇల్లు గొల్లవుద్ది, రెండు గొల్లవుద్ది. అది చూసుకోండి.
తర్వాత ఆ ఇమ్మర్షన్ చేసేటప్పుడు, విగ్రహాన్ని కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా మీరు నలుగురు ఐదుగురు దాన్ని పట్టుకుని వెళ్ళేటట్టు చూసుకోవాలి. ఎవరు తీస్తున్నారు, ఎవరు ఏంటనేది, ఆ నీటిలోకి ఎవరు వెళ్తున్నారు, ఆ నీటిలోకి వెళ్ళిన అందరూ మళ్ళీ బయటకు వచ్చారా లేదనేది చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. చూడండి, మనకు చాలా బ్యాడ్ ఇన్సిడెంట్లు జరుగుతుంటాయి. అలాంటివి జరగకుండా మన ఏరియాలో మీరు జాగ్రత్తగా చేసుకోండి. సిఐ గారు చెప్పారు అన్నీ కఠినంగా ఉంటాయని. కఠినంగా ఎందుకు ఉంటాయంటే మీరు మాట వినకపోతే కఠినంగా ఉంటాయి. అర్థమైందా? మీ ఏరియాలో ఈ మధ్యన ఈ తాగేసి చిన్న చిన్న విషయాల్లో కొట్టుకుంటున్నారు. దాని మీద అందరికీ మీ సీఏ గారు 307 కేసులు వేస్తున్నారు. 307 అంటే మీ భవిష్యత్తు పోయినట్టే. 15 రోజులు 20 రోజులు లోపల నుంచి బయటకు రారు. అర్థమైందా? ఒకసారి మీరు జైలుకి వెళ్తే మీ జీవితం ఖతం. మీరు ఎక్కడికి విదేశాలు వెళ్ళడానికి లేదు. మీకు ఉద్యోగం, చదువుకున్నవాడైతే ఉద్యోగం రాదు, పాస్పోర్ట్ రాదు. ఇవన్నీ మిమ్మల్ని ఏదో భయపెట్టడానికో లేదా ఇంకోటి కాదు. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని, ఏ విధమైన చిన్న సంఘటన కూడా జరగకుండా జాగ్రత్తగా చేసుకోండి. ఇప్పుడు మీకు అన్నీ కూడా తెలియని ఏం కాదు. ఇప్పుడు ట్రాక్టర్ మీద పెడతారు. ఆ ట్రాక్టర్ మీద పెట్టినోడు వాడు ఎవడో అంటే ఇవన్నీ కళ్ళకి కట్టినట్లు కనిపిస్తాయి. నేనైతే మరి ఈజీగా చెప్తా, వాడు డ్రైవర్ సీట్లో కూర్చుంటే వీడికి లైసెన్స్ లేదని చెప్పేస్తాను నేను. అర్థమైనా? ఊరినే తెలిసిపోతాయి వాడికి లైసెన్స్ ఉందా లేదా అనేది. వాడు మొహం చూసి చెప్పొచ్చు. లైసెన్స్ లేని ఎప్పుడు కూడా మీరు ఏ ట్రాక్టర్ తోలనివద్దు. డ్రైవర్ లేదు సార్, వాళ్ళ అబ్బాయి వేసుకొచ్చాడు, మాకు తెలియదు సార్, మీ డ్రైవింగ్ లైసెన్స్ లేదు తర్వాత చెప్తారు. ఇవన్నీ కరెక్ట్ కాదు. మీరు ముందే చూసుకోండి. ఊరేగింపుకి ఏ వెహికల్ వాడతారో అవన్నీ కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. అర్థమైందా? మీరు మమ్మల్ని ఎవరు చూడలేదులే, మనం ఎలా డాన్స్ చేసినా పర్లేదు, ఏం చేసినా పర్లేదు అని అనుకుంటే తప్పు. మీ మీద ఎప్పుడు కూడా నిఘా. పైనుంచి డ్రోన్ ఎగురుతుంటది, ప్రతి చోట కెమెరాలు ఉన్నాయి, మా వాళ్ళు కూడా సెల్ ఫోన్లు తీస్తుంటారు. మీ ప్రతి మూమెంట్ కూడా మేము క్యాచ్ చేస్తాం.